పెద్దలు రోశయ్య గారి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, శాసనసభ సభాధిపతి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, పెద్దలు రాజకీయాల్లో కార్యకర్తగా ఏ విధంగా ఎదగచ్చో చూపెట్టిన హనుమంతరావు గారు, వేదిక మీద ఉన్న గౌరవ ఇతర పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి రోశయ్య గారి అభిమానులు పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, రోశయ్య గారు ఒక ఆజానుబాహుడు, ఆకారంలోనే కాక మాటలోనూ తన తీరుల్లోనూ తన వ్యక్తిత్వంలోనూ అనేక రకాలుగా ఒక పెద్దరికాన్ని ఈనాటి తరానికి ఇచ్చినటువంటి వ్యక్తి. వారిని ఆదర్శంగా తీసుకొని ఏ విధంగా ఓపికగా ఉండాలి, ఏ విధంగా కింది స్థాయి నుంచి ఎటువంటి బలం లేకున్నా బలగం లేకున్నా అన్నట్టుగా రాజకీయాల్లో ఎదగడానికి ఏ విధంగా ఎదగొచ్చో వారు ఒక ప్రత్యక్ష నిదర్శనం. వాటి రోశయ్య గారి దగ్గర సంస్థాకరంగా కాంగ్రెస్ పార్టీలో అనేక సందర్భాల్లో కలిసి పనిచేసే అవకాశం దొరికింది. వారు ముఖ్యమంత్రిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ, అనేక సందర్భాల్లో మా జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు కానీ, హైదరాబాద్ సమావేశంలో కానీ వారి దగ్గర నుంచి చూసి నేర్చుకునేటువంటి అవకాశం దొరికింది. ఇవాళ ఏదైనా సబ్జెక్టు మాట్లాడేటప్పుడు సబ్జెక్టు మాత్రమే పరిమితమై మాట్లాడగలిగేటువంటి ఒక మంచి వక్త వారి దగ్గర నుంచి నేర్చుకొని ఇవాళ మేము అదే బా బాటలో ప్రసంగం సబ్జెక్టు వరకే ఉండే విధంగా పరిమితి పొందే విధంగా వారి దగ్గర నుంచి చాలా నేర్చుకునే అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ప్రభుత్వం తరఫున అన్ని రకాల కార్యక్రమాలు జరిగినా ప్రజలకు సంబంధించి ఒక రోశయ్య గారి జీవిత చరిత్ర ఏ విధంగా వారు ఓపికగా ఈ ఆర్థిక క్రమశిక్షణతో, ఇవాళ ఆర్థిక క్రమశిక్షణ లేక ఊపర్ చర్వాని అందరు పరిశాన్ అన్నట్టుగా చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితి చూస్తూ ఉంటుంటే కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. ఆర్భాటాలకు పోయి చాలా కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఆర్థిక క్రమశిక్షణ అంటే రోశయ్య గారు మనకు మార్గదర్శిగా ఉండే విధంగా మరి నేర్చుకునేటువంటి ప్రయత్నం జరగాలని కోరుతూ మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేస్తూ రోశయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాను.
రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి స్వాగతం. మరి అశేష విశేష జనహృదయ సింహాసనాధీశుడు
ఈరోజు కీర్తిశేషులు కె రోశయ్య గారి, కొణిజేటి రోశయ్య గారి నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని.
అందించిన పెద్దలందరికీ కూడా, ట్రస్ట్ కమిటీ సభ్యులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thanks అమ్మా, thank you, thank you very much. పెద్దలు, గౌరవ శాసనసభాపతి.